నమస్తే అండి, welcome back to Hyma Talks. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో మహాలయ అమావాస్య రోజు చేసుకునే పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అయితే ఇక్కడ కూడా కంద మొక్కను పెట్టాను కదండి. పోలాల అమావాస్య అనేది శ్రావణ అమావాస్యకి చేసుకుంటారు. ఆ శ్రావణ అమావాస్యకి మిస్ అయిన వారందరూ కూడా ఈ మహాలయ అమావాస్యకి చేసుకుంటారనమాట. ఎక్కువ మంది కొన్ని జిల్లాల్లో శ్రావణ అమావాస్యకి చేసుకుంటే కొన్ని జిల్లాల పద్ధతి ప్రకారం మహాలయ అమావాస్యకి చేసుకుంటారు. మహాలయ అమావాస్య అంటే మనకి భాద్రపద మాసంలో మనకి పదిహేను రోజులు కూడా మాలయ పక్షాలు అంటారు, మహాలయ పక్షాలు అని అంటారు. అవి స్టార్ట్ అయిన తర్వాత చివరిగా అమావాస్య వస్తుంది, దాన్ని భాద్రపద అమావాస్య అంటాము. ఆ రోజే దాన్ని మహాలయ అమావాస్య అని అంటాము. ఆ అమావాస్య కూడా ఈ పూజ చేసుకునే పద్ధతి ఉంటుంది. ఇక మరుసటి రోజు మనకి దసరాలు, ఈ దసరాలు స్టార్ట్ అవుతున్న ముందు నుంచి కూడా మనము ఈ పూజను చేసుకునే ఆనవాయితీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం కంద మొక్కని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇలా ఒక చెంబు, పాత్ర లేదా మట్టి కుండ ఏదైనా తీసుకోవచ్చు. తీసుకుని స్టీల్ది కాకుండా పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా కళ్యాణ బొట్టు అంటే ఇక్కడ మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తున్నాం కనుక ఇక్కడ కళ్యాణ బొట్టుని ఈ విధంగా పెట్టుకొని ఒక పాత్రనైతే రెడీ చేసుకోండి. ఇక అలాగే ఈ పూజలో మూడు పసుపు కొమ్ములు అనేవి తప్పనిసరిగా కట్టుకుంటూ ఉంటారు. ఈ పసుపు కొమ్ములు ఏం చేయాలని షేర్ చేస్తాను. ఈ మూడు పసుపు కొమ్ముల్ని కూడా తొమ్మిదేసి పోగుల దారానికి పసుపు రాసి ఒక్కొక్క కొమ్ముని ఒక్కొక్క దారాన్ని కట్టుకుంటాం అనమాట. ఇవి ఈ పూజలో తప్పనిసరి. అయితే పసుపు కొమ్ములు లేకపోతే ఫ్లవర్ని అనేది కట్టుకోండి. పసుపు కొమ్ములు అనేవి మనకు అన్ని చోట్ల దొరికేవే కాబట్టి ఇవే తెచ్చుకోండి. ముందు మెయిన్ ఇంపార్టెంట్ ఇవే అనమాట. ఒకవేళ అనుకోకుండా ఇవి మీ దగ్గర లేకపోతే కనుక ఫ్లవర్ని అనేది కట్టుకోండి. మనం వరలక్ష్మి వ్రతానికి అలా తోరాలు ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా తోరాల్లాగా ఈ దారానికి పసుపు రాసి మూడు తోరాలు అనేవి తయారు చేసుకోవాలి. అయితే ఒకటి సూత్రానికి కట్టుకుంటాం కనుక తయారు చేసుకునేటప్పుడు సూత్రానికి సరిపోయేలాగా అంటే మెళ్ళో మనం కట్టుకోవడానికి సరిపోయేలాగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా కట్టుకుంటారు, సరిపోయేలాగా పొడుగ్గా చూసుకొని ఒక దారాన్ని కొంచెం పెద్దదిగా తయారు చేసుకోండి. ఆ తర్వాత వీటికి పసుపు కొమ్మును అనేది కట్టేయండి. ఒక్కొక్క దారానికి ఒక్కొక్క పసుపు కొమ్మునేసి కట్టేయండి. ఈ విధంగా మూడు కొమ్ములు కూడా తయారు చేసుకోవాలి. ఇవి మనకి చాలా ముఖ్యం అన్నమాట. ఈ మనకి పోలాల అమావాస్య పూజలోను ఈ కంద మొక్కను పెట్టి చేసేటప్పుడు ఈ పసుపు కొమ్ములు అనేవి చాలా ముఖ్యమైన ప్లేస్ ఉంటుంది వీటికి ఈ పూజలో. అందుకని చెప్పి ఇవి తప్పనిసరిగా ఈ విధంగా మూడు పసుపు కొమ్ములతో తయారు చేసుకోండి. అయితే అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కూడా తొమ్మిది రకాల కూరలతో పులుసుని చేస్తారనమాట. ముక్కల పులుసులాగా చేసి అమ్మవారికి నివేదన చేస్తారు. అలాగే పూర్ణాలు నైవేద్యంగా పెడతారు, గారెలు కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇక్కడ నైన్ వెజిటేబుల్స్ని కూడా ఈ విధంగా తీసుకోండి. అయితే వీటిలో కొంతమంది మీకు దొరికిన తొమ్మిది కూరలు ఇంట్లో ఉంటే తీసుకుని అయితే పక్కన ఎవరన్నా అంటే ఎదురు ఆపోజిట్ నైబర్స్ కానీ అలా ఉంటే వాళ్ళని కూడా అడిగి తెచ్చుకుంటారనమాట కూరలు. అలా తెచ్చుకొని చేసి వాళ్ళకి మళ్ళీ ప్రసాదంగా పంచిపెట్టాలని చెప్పి ఎక్కువగా కా ముక్కల పులుసును తొమ్మిది రకాలు వేసి ఈ విధంగా తయారు చేస్తారు. అయితే దీంట్లో కొంతమంది ఏదైనా ఒక కూర తక్కువైందనుకోండి, బచ్చల కూర తెచ్చుకొని బచ్చల కూర ఒకటి రెండు ఆకులైనా దాంట్లో వేస్తారనమాట.
కంద బచ్చలి అనేది చాలా రెండు మంచివి కాబట్టి మనకి ఈ పొలాల అమావాస్యకి బచ్చలి కూర కూడా దాంట్లో వేసే అలవాటు కొంతమందికి ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చూస్తుంది కంద మొక్కలు. ఈ విధంగా ఉన్న కంద మొక్కలు మనకి బయట పొలాల అమావాస్యకి, మహాలయ అమావాస్యకి అమ్ముతూ ఉంటారు. ఈ మహాలయ అమావాస్యకి ఎక్కువ మంది చేసుకుంటారు కనుక ఇవి బయట అన్ని పూజా స్టోర్స్లో, రోడ్ సైడ్ కూడా మనకి ఇప్పుడు ఈ కంద మొక్కలు చిన్న చిన్నవి ఈ విధంగా అమ్ముతూ ఉంటారనమాట. ఇవి తెచ్చుకొని మనం మట్టి పాత్రలో పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. కాబట్టి ఈ కంద మొక్క అనేది తప్పనిసరిగా కావాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ పొలాల అమావాస్య చేసేసాము, మహాలయ అమావాస్య మాత్రమే చేస్తున్నాం అనుకుంటే కనుక ఈ కంద మొక్కని స్కిప్ చేసేయండి. ఒకవేళ కంద మొక్క మీకు దొరకకపోతే కంద దుంప పెట్టుకోండి. అలాగే కంద మొక్క ఆనవాయితీ లేని వారు కూడా కంద దుంప పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం ఈ పాత్రలో ఇంతాక రెడీ చేస్తున్నాను కదా, మట్టి అనేది పోసేసుకొని ఆ మట్టిలో ఈ రెండు మొక్కలు, అంటే ఒకటి తల్లి మొక్క, ఒకటి పిల్ల మొక్కలాగా రెండు మొక్కలు కలగలిపి ఇలా పెట్టుకుంటారు. ఇలా రెండు ఉండాలన్నమాట. చిన్నదైనా పర్లేదు, చిన్నవైనా పర్లేదు అనమాట. రెండు రెండు కలిపి పెడతారు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను నిత్య పూజా మందిరంలో చూపించేస్తున్నానండి. లేదా ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా మీకు ప్లేస్ ఉంటే ఇలా నిత్య పూజ చేసుకునే చోట చేసేసుకోవచ్చు. అయితే ఈ మహాలయ అమావాస్య అంటున్నాను కదండి, ఆల్రెడీ మీరు పోలాల అమావాస్య, శ్రావణ అమావాస్య చేసేసి ఉంటే కనుక ఇక్కడ మీరు కంద మొక్క లేకపోయినా మీరు ఈ విధంగా అమ్మవారి ఫేస్ని పెట్టుకోవచ్చు, లేదా గౌరిని, పసుపు గౌరిని పెట్టుకోవచ్చు, లేదా పసుపు అమ్మవారు గ్రామ దేవతగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. నేను రెండు కలిసే విధంగా చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ కంద మొక్కను కూడా పెట్టాను. ఆల్రెడీ మీరు పొలాల అమావాస్య చేసేస్తుంటే కంద మొక్క స్కిప్ చేసేయండి. ఎందుకు ముందు ఈ పూజని అమ్మవారిని ఈ విధంగా పెట్టి చేస్తారు అని అంటే, మనకి ఈ మహాలయ అమావాస్య తర్వాత మనకి నెక్స్ట్ డే నుంచి దసరాలు స్టార్ట్ అవుతాయి. ముందుగా మనకి ఎప్పుడు కూడా అమ్మవారు గ్రామ దేవతగా గ్రామాల చివరన ఉండి మన ఇంటిని, మనల్ని కాపలా కాస్తుంది అని అంటూ ఉంటారు. మొదటిగా ఆ అమ్మతోనే పూజ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది ఈ మహాలయ అమావాస్యకి ఈ పొలాల అమావాస్య పండగను చేసుకోవటం, ఈ విధంగా పసుపు అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే నుంచి దసరాలకి అమ్మవారికి పూజ చేసుకోవడం ప్రారంభిస్తారనమాట. అది ఒక పద్ధతి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీరు ఇలా చేయాలనుకుంటే ఇలా పసుపు అమ్మవారిని పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా పసుపు అమ్మవారి ఇలా ఫేస్గా ఉంటుంది కదా మనకి, ఆ ఫేస్ని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అమ్మవారిని పసుపు ముద్ద రూపంలో కూడా పెడుతున్నాను. మనం పసుపు గౌరమ్మని ఏ విధంగా చేసుకుంటాం అలా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఆనవాయితీ ఉంటే కంద మొక్కను పెట్టుకోండి, లేదంటే కంద దుంప, లేదంటే ఈ విధంగా పసుపు గౌరి కానీ లేదా అమ్మవారి ఫేస్ కానీ పెట్టుకొని మహాలయ అమావాస్యకి అమ్మవారికి మొదట స్వాగతం చెప్తాం అనమాట. ఎందుకంటే మరుసటి రోజు నుంచి ఆ దుర్గాదేవి అమ్మవారికి దసరా నవరాత్రులు చేసుకుంటాం కనుక మొదటిగా మన ఇంటికి కాపలా కాచే, ఎటువంటి అనారోగ్యాలు దరి చేరకుండా మనల్ని కాపాడే ఆ గ్రామ దేవతతోనే మొదలు పెట్టాలని చెప్పి ముందుగా మహాలయ అమావాస్యకి అమ్మవారికి ఈ విధంగా పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మవారికి ఈ విధంగా ఒక ప్లేట్లో తమలపాకు మీద పెట్టుకుని అలంకరించుకున్నాను. ఇక్కడ పోలాల అమావాస్య కూడా చూపిస్తున్నాను అని చెప్తున్నాను కాబట్టి నేను ఈ పసుపు కొమ్ముల్ని కూడా ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అయితే ఇక్కడ మీరు పోలాల అమావాస్య పూజ చెయ్యము అని అనుకున్న వాళ్ళైతే కనుక మీరు డైరెక్ట్గా అమ్మవారి ఫేస్ ఒకటి పెట్టుకోండి. ఇక ఈ పసుపు కొమ్ములు అయితే అవసరం ఉండదు. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఎర్రటి పూలను సమర్పించి పూజనైతే ప్రారంభిద్దామండి.
పూజ చేసే ప్రదేశంలో కూడా మీకు ప్లేస్ ఉంటే ఇందాక చూసారు కదా, కొంచెం పసుపు రాసి ముగ్గు అనేది పెట్టి ఆ ముగ్గు మీద ఈ మొక్కను పెట్టుకొని మీరు పూజ అనేది అమ్మవారిని పెట్టుకుని పూజను చేసుకోవచ్చు. మరి అమ్మవారికి ఆ గ్రామ దేవతకు కూడా నిండుగా పసుపు కుంకుమ అనేది సమర్పించాలి. ఇలా ఏదైనా ఒక బౌల్స్లో కానీ లేదా తమలపాకుల మీద కానీ వేసి కొంచెం పసుపు కుంకుమ అనేది అమ్మవారికి సమర్పించండి. ఎప్పుడూ కూడా ఆ తల్లి గోరంత మనం పసుపు కుంకుమ ఇస్తే కొండంత సౌభాగ్యం ఇస్తుందని నమ్ముతాము. అందుకనే అమ్మవారికి ఆ విధంగా పసుపు కుంకాన్ని సమర్పించాలి. ఇక మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా మన కోరికలన్నీ నెరవేరాలి, మన పూజలు కూడా మన సంకల్పానికి తగ్గట్టుగా జరుపుకోవాలని కోరుకుంటూ మొదటిగా వినాయకునికి పూజ చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత ముందుగా ఆ గణపతికి నమస్కారం చేసుకొని ధూపదీపాలు చూపించిన తర్వాత ఏదైనా నైవేద్యం పెట్టి స్వామివారి పూజని కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ స్వామివారి అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. ఇక ఆ తర్వాత మొదటగా అమ్మవారి పూజను మొదలు పెట్టాలి. ఇక్కడ మీరు గ్రామ దేవతకి చేస్తున్న లేదా కంద మొక్కకు చేస్తున్న పూజ ఎర్రటి పూలను తెచ్చుకొని ఆ పూలని అమ్మవారికి సమర్పిస్తూ అన్ని ఉపచారాలతో ఆ తల్లికి పూజ చేసుకోవాలి. ఇక్కడ మనం పోలాల అమావాస్య చేసినట్లయితే ఆ పోలేరమ్మ గ్రామ దేవతకి చేస్తాం కదండి. అప్పుడు కంద మొక్క లేకపోయినా ఆ పోలేరమ్మ అమ్మవారికి చేసుకోండి, సరిపోతుంది. మనకి అమ్మవారి అష్టోత్తరాలు అవి అమ్మవారిని ఏ నామంలో ఏ రూపంలో కొలిచినా కూడా అమ్మవారి అష్టోత్తరం అనేది మనకి గూగుల్లో దొరుకుతూ ఉంటుంది. అటువంటి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి చక్కగా ధూపాన్ని చూపించిన తర్వాత ఎర్రటి పూలతో ఈ విధంగా అమ్మవారికి అర్చన అనేది చేసుకోండి. ఇక్కడ మీరు పోలాల అమావాస్య చేస్తున్న వాళ్ళైతే కనుక పోలేరమ్మ అమ్మవారికి చేస్తారు. కొంతమంది ఎవరి ఊర్లో వారి గ్రామదేవత ఉంటుందో ఆ గ్రామదేవతకి మొదటగా మహాలయ అమావాస్య రోజు పూజ చేసుకుని దసరాలు స్టార్ట్ చేస్తారు కాబట్టి అటువంటి వాళ్ళు ఆ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ మీరు పూజ అనేది చేసుకోండి. అలాగే పసుపు అక్షింతలు లేదా ఎరుపు అక్షింతలు ఇవన్నీ కూడా పెట్టుకొని అమ్మవారికి చక్కగా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. అష్టోత్తరం చదువుతున్నప్పుడు లేదా మంగళకరమైన వస్తువులతోనూ అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజ అనేవి మనకి చాలా మంచిదండి. పిల్లలు సంతానం లేని వారికి సంతానం కలగడం కోసం, ఉన్న ఆల్రెడీ సంతానం ఉన్నట్లయితే కనుక వాళ్ళ వృద్ధి జరగడానికి, అంటే వాళ్ళు మంచిగా చదువుకోవడానికి, మంచి జ్ఞానవంతులు అవ్వడానికి, అలాగే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళైతే మంచి ఉద్యోగాలు రావడానికి, వివాహ ప్రయత్నాల్లో ఉన్న ఆడపిల్లలైతే మంచి వరుడు దొరకడానికి, ఇలా చాలా రకాలుగా కోరికలు అనేవి మనుషులకు ఉంటూ ఉంటాయి కదా. ఆ సంకల్పాలన్నీ కూడా చెప్పుకొని అమ్మవారికి మొదటిగా ఈ దసరాలకి పూజ చేయబోయే ముందు ఈ విధంగా మహాలయ అమావాస్య కూడా పూజలు చేసుకోవచ్చు. అలా అంతే విధంగా శ్రావణ అమావాస్యకి పోలాల అమావాస్య ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఈ మహాలయ అమావాస్యకి అయితే చేసుకోండి. ఈ పూజకి ప్రత్యేకంగా మీరు ఉపవాసం అయితే ఉండనవసరం లేదు. పూజ చేసుకునేంత వరకు కాఫీ, పాలు అటువంటివి తీసుకోవచ్చు. తర్వాత మీరు భోజనం అనేది చేసేయచ్చండి. అమ్మవారికి ప్రసాదాలు ఏవైతే పెడతారో అవన్నీ కూడా నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదంగా తీసుకుని ఆ తర్వాత మీరు భోజనం కూడా చేసేయచ్చు. అయితే ఈ రోజున సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఎటువంటి నాన్ వెజ్ వండటం కానీ చేయటం కానీ చేయకూడదు. ఇక్కడ అమ్మవారికి చిట్టి గాజులతో పూజ చేసుకున్నాను. అలాగే పసుపు కొమ్ములతో కూడా అమ్మవారికి చేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, గ్రామ దేవతకి పోలేరమ్మ అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి నిమ్మకాయలు ఉంటే కనుక ఆ నిమ్మకాయలు కూడా పూజలో పెట్టుకొని మీరు పూజలు చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలు తీసి ద్వారానికి, సింహద్వారానికి ఏదైనా తాడును కట్టి గుచ్చి ఆ నిమ్మకాయల్ని కట్టుకోవచ్చు. లేదా మగవాళ్ళు బండి ఉంటుంది, లేదా మనకి బైక్ ఉంటుంది అనుకోండి, మనకి అటువంటి బండి కట్టుకోవచ్చు, పిల్లల సైకిల్లా కట్టచ్చు, మనం డబ్బులు పెట్టే చోట ఆ నిమ్మకాయలు ఉంచుకోవచ్చు. ఈ విధంగా పోలేరమ్మ అమ్మవారికి ఈ మహాలయ అమావాస్య రోజు ఈ పొలాల అమావాస్య పూజతో పాటు మీ గ్రామ దేవతైన అమ్మవారికి కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. అయితే పోలాల అమావాస్య కథ అనేది ఒకటి ఉంటుంది. ఆ కథ చదువుకునే ముందు అక్షింతలు ఈ విధంగా చేత పట్టుకొని ఆ కథ అనేది చదివిన తర్వాత అక్షింతలు కొన్ని అమ్మవారి ముందుంచి ఆ తర్వాత మీరు తల మీద వేసుకోండి. పిల్లలకి తప్పనిసరిగా అక్షింతలు వేయండి. ఆ కథ అక్షింతలు అనేవి ఎంత మహిమ గలవి అనేవి మనకి కథ చదివితే తెలుస్తుందన్నమాట. నేను ఆ వ్రత కథ కూడా చదివి వినిపించానండి ఒక వీడియోలో. ఆ వీడియోని చెక్ చేయండి. ఎవరైనా బుక్ లేని వాళ్ళు ఆ కథ వినండి, వినైనా అక్షింతలు వేసుకోవాలి. ఆ కథ వల్ల తెలుస్తుందన్నమాట అమ్మవారి పూజ చేసుకుంటే ఎంత మంచిది అనేది. ఈ తర్వాత మనకి అక్షింతలు అనేవి కొన్ని అమ్మవారి ముందు నుంచి మనం వేసుకున్న తర్వాత ఒక తమలపాకులో కానీ ప్లేట్లో కానీ ఆ విధంగా అక్షింతలు పక్కన పెట్టుకోండి, పిల్లలు కుటుంబ సభ్యులు ఇంట్లో అందరూ వేసుకోవడానికి. అలాగే ఇక్కడ పెట్టే నైవేద్యాలు వచ్చేసి పూర్ణం బూరెలు వచ్చేసి అబ్బాయిలు ఉన్న వాళ్ళు నైవేద్యం పెడతారు, అమ్మాయిలు ఉన్న వాళ్ళు గారెలు నైవేద్యంగా పెడతారు. ఒకవేళ ఇద్దరు ఉన్నారనుకోండి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉంటే గారెలు పూర్ణాలు రెండు నైవేద్యం పెడతారు. ఇక అలాగే అమ్మవారికి తొమ్మిది రకాల కూర మొక్కలతో చేసిన పులుసుని కూడా నివేదన చేయాలి. ఇవి ప్రత్యేకంగా ఈ అమావాస్యకి పెట్టవలసిన నైవేద్యాలు. ఇక ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా ఇచ్చుకొని అమ్మవారికి కూడా మనం తయారు చేసుకున్న మూడు పసుపు కొమ్మల తోరాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒకటి అమ్మవారికి పెట్టిస్తాము. ఆ పెట్టించిన తర్వాత అమ్మవారికి ఆ కంద మొక్క కడుతున్నాను అనమాట. ఇక మిగతాది ఇంకొకటి వచ్చేసి మనం పూజ చేసుకున్న వాళ్ళ మెళ్ళో కట్టుకుంటాము. మూడవది వచ్చేసి ఇంటి మగపిల్లాడు ఉన్నాడనుకోండి, ఆ మగపిల్లాడికి మొలకి కడతారనమాట. ఒకవేళ మగపిల్లలు లేరండి, ఆడపిల్లలే ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళ చేతికి తోరంలాగా ఆ ఒక్క పూటకి అలా కట్టేయండి. ఒకవేళ మీకు అసలు పిల్లలే లేరండి, సంతానం కోసమే చేసుకుంటున్నాము ఈ పూజ అనుకున్నారనుకోండి, అప్పుడు ఆ మొక్క ఆ పసుపు కొమ్మ కూడా అమ్మవారికి కట్టేసేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసేయండి. ఈ విధంగా ఈ అమావాస్యకి పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా సంతానం కోసం, సౌభాగ్యం కోసం ఈ పూజను అనేది చేసుకుంటే చాలా చాలా మంచిది. కంద మొక్కనైతే ఈ రోజంతా కూడా అలానే వదిలేసేయండి, చాలా మంచిదండి ఈ పూజ అనేది. సంతానం కోసం మనం చేసుకునే ఎన్నో పూజలు అనేవి ఉంటూ ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజని, అలాగే ఏ భగవంతుని మనం నమ్మే ఆరాధ్య దైవం ఏ భగవంతునికి పూజ చేసుకున్నా మన సంకల్పాలు, మన కోరికలు, ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలని, పిల్లలు బాగుండాలని చేసుకుంటూ ఉంటాం. కానీ వాటిలో చాలా ముఖ్యమైన పూజ ఈ అమావాస్య పూజ. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఒకవేళ మీరు గ్రామ దేవతకి పూజ చేస్తుంటే కనుక అమ్మవారిని చక్కగా పూజ చేసుకొని మీరు ఇంకేదైనా అమ్మవారికి సమర్పించాలనుకుంటే పసుపు కుంకుమతో పాటు సమర్పించవచ్చు. ఏదైనా దేవాలయానికి వెళ్ళి కూడా అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి రావచ్చు అనమాట. ఇదండి ఈ మహాలయ అమావాస్య, పోలాల అమావాస్య పూజా విధానం. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ వాచ్ చేయడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.